బ్రహ్మ ముహూర్తంలో ఇలా చేస్తే అదృష్టం ఐశ్వర్యం మీ సొంతం. ప్రతిరోజు శుభముహూర్తాలు దుర్ముహూర్తాలు ఉంటాయి. అదే సమయంలో బ్రహ్మ ముహూర్తం అనేది కూడా ఒకటి ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం అంటే ఏమిటి? తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల మధ్య ఉన్న సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. బ్రహ్మ ముహూర్తం సమయంలో మనం అనుకున్న పనులన్నీ సులభంగా పూర్తి చేయవచ్చు. బ్రహ్మ ముహూర్తం ప్రాముఖ్యత. బ్రహ్మ ముహూర్తంలో ఏ పని ప్రారంభించినా విజయం మనదే. దేవతలు భూలోకానికి దిగివచ్చే సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. బ్రహ్మ ముహూర్తం సమయంలో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కటాక్షం లభిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం మనపై ఉంటే అదృష్టం క్షణాల్లో మారిపోతుంది. విద్యార్థులు బ్రహ్మ ముహూర్తం సమయంలో చదువుకుంటే ఉత్తమ ఫలితాలు వస్తాయి. తెల్లవారుజామున ఇంటిని శుభ్రం చేస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవటం వల్ల మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవటం వల్ల జ్ఞాపకశక్తి బాగా పేరుకుంటుంది. బ్రహ్మ ముహూర్తం సమయంలో తులసి మొక్కకు నీరు పోయటం మంచిది. బ్రహ్మ ముహూర్తంలో చేయవలసిన పనులు. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఓంకారంను ఇరవై ఒక్కసార్లు స్మరించాలి. దాని తర్వాత ఇరవై ఒక్క నిమిషాలు ధ్యానం మరియు శ్వాస మీద ధ్యాస పెట్టాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి ఉంటుంది అని నమ్మకం. కాబట్టి తులసి మొక్కకు ఎల్లప్పుడూ నీటిని పోస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని విష్ణు మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే నిత్యం మీ ఇంట్లో ఆనందం ఐశ్వర్యం ఉంటుంది. రోజు ఉదయాన్నే స్నానం చేసి రాగి పాత్రలో నీరు తీసుకొని అందులో పూలు వేసి సూర్యుడికి ఆగ్యం సమర్పించటం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది. ఇలా చేయటం వల్ల మీకు వ్యాధులు చుట్టుముట్టవు, చాలా సమస్యలు దూరం అవుతాయి అంటారు. ఉదయాన్నే ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే సకల దేవతలు సంతోషిస్తారు అని నమ్మకం. అలాగే రోజు ఇలా దీపం వెలిగించటం వల్ల ఇంటిలోని వాస్తు దోషాలు తొలగిపోతాయట. ఫ్రెండ్స్, మరి ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.